Friends, welcome to Hari farms. ముందుగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో అయితే మీకు రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ ఫామ్ అయితే ఎలా స్టార్ట్ చేసాం, Hari Farms అనేది మీకు డీటెయిల్గా చెప్తామండి. మేమైతే ఎదుర్కొన్న ఇష్యూస్, ప్రాబ్లమ్స్ అన్నీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. నా అవగాహన అంతా మీకు చెప్పగలుగుతానండి. నేనైతే ఏమేమి తెలుసుకున్నా ఈ ఫీల్డ్లో. ఇప్పుడిప్పుడే మనం సక్సెస్ వైపు అయితే అడుగులేస్తున్నామండి. ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి మనం ఈ ఫార్మింగ్ అనేది మనం లాక్డౌన్ టైంలో స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది మా పేరెంట్స్ని అడిగి అప్పుడే నా ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ అయింది. క్యాంపస్ సెలక్షన్స్లో నేనైతే సెలెక్ట్ అవ్వడం జరిగింది. కానీ ఆన్బోర్డింగ్ అయితే అప్పుడే రాలేదు. సో దానికోసం వెయిట్ చేస్తూ ఈ ఖాళీ టైంలో ఏం చేద్దామన్న ఒక ఆలోచన అయితే ఉండేది. సో అది ఇంట్రెస్టో మరి ఏందో తెలియదు కానీ ఇవి పెంచాలన్న ఒక ఐడియా అయితే నాకు మైండ్లో వచ్చింది. కోళ్ళను పెంచాలి, ఈ బ్రీడ్ని పర్టికులర్ బ్రీడ్ని మనం డెవలప్ చేయాలి అని. సో మా చుట్టుపక్కల అయితే నాటుకోళ్ళు పెంచేవాళ్ళు ఫ్రెండ్స్. ఈ నాటుకోళ్ళ వల్ల మనకి ఇన్కమ్ వస్తుంది కానీ బట్ జాతి కోళ్ళకు వచ్చినంత ఇన్కమ్ అయితే వచ్చేది కాదు. నాకైతే ఇంట్రెస్ట్ కూడా ఉంది కాబట్టి నేను రీసెర్చ్ చేయడం అయితే జరిగింది. నేను అప్పుడు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకురావడం జరిగిందండి. అలా తీసుకొచ్చి మనం ఇప్పుడు మీరు పక్కన చూస్తున్నారు కదండి షెడ్, దాంట్లో అయితే మనకు పశువులు ఉంటాయండి. అప్పుడు అదొక్కటే ఉండేది. వెనకాల అయితే మన షెడ్డే ఒక షెల్టర్ అయితే మనం ఏర్పాటు చేసాం కోళ్ళ కోసం. ఇలా చేసిన తర్వాత మనం చిన్న చిన్నగా ఆ బ్రీడ్ని అయితే డెవలప్ చేసాం అప్పుడు. అంటే పిల్లల్ని తీసుకొచ్చి డెవలప్ చేయడం జరిగింది. బట్ మనకు అప్పుడు ఈ వ్యాక్సినేషన్స్ ఏమి వేయాలి, అసలు వ్యాక్సిన్లు ఏం వాడాలి, వీటికి యాంటీబయాటిక్ పౌడర్లు ఇవ్వాలా లేదా, అసలు అప్పుడు మనకేం తెలీదు. జస్ట్ మనం ఏంటంటే పెంచుతున్నాం, ఇంకా వదిలేస్తే ఉంటాయి కదా, అప్పుడప్పుడు రెండు గింజలు వేస్తే సరిపోతుంది అనుకున్నాం. అప్పుడు చేసిన తప్పు అదే ఫ్రెండ్స్. అప్పుడు మీరు ఈ మిస్టేక్ అయితే చేయకండి. నేను నేర్చుకున్న అనుభవాలు అవన్నీ మీకు షేర్ చేయడం జరుగుతుంది ఈ వీడియోలో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఇప్పుడు ఈ కాలంలో మనకు వైరస్లు అయితే ఎక్కువ ఉంటాయండి. అది మెయిన్ జాతి కోళ్ళు అయితే వైరస్లు ఎక్కువ ఉంటాయి. సో మనం ఫస్ట్ అయితే లసోటా వ్యాక్సిన్ వేసుకోవాలండి. లసోటా కానీ ఆర్డీ కానీ ఇవి ఉంటాయి. మనం లసోటా వ్యాక్సిన్ అయితే ఫస్ట్ 1 or 3 డేస్లో వేసేసుకోవాలి. తర్వాత సెకండ్ డోస్ అనేది 15 days are 20 days అప్పుడు వేసుకోవచ్చు. డబల్ డోస్ అంటారు దాన్ని. అలా వేసుకోవడం వల్ల మనకి చిక్స్ అనేది ఇమ్యూనిటీ పవర్ అయితే పెరుగుతుందండి. ఆర్డీలు ఇవి రాకుండా అయితే మనం తగ్గించవచ్చు. అంటే పూర్తిగా అవాయిడ్ చేసేస్తాం అని నేను చెప్పను, కానీ ప్రీవియస్గా ఉన్న వాటికంటే మనం తగ్గించుకోవచ్చు. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. చెప్పాను కదా, ప్రీవియస్గా మనం కోళ్ళను అయితే వేరే వాళ్ళ దగ్గర నుంచి ఒక 4 పిల్లల్ని తెచ్చుకున్నామని చెప్పాము. సో అప్పుడు తెచ్చుకొని మనం దాన్ని డెవలప్ చేయడం అయితే జరిగిందండి. అంటే మనకు బాగా వచ్చాయి పిల్లలు, మంచి అవుట్పుట్గా ఉన్నాయి అనుకున్నాం. బట్ ఏమైందంటే ఒక్కసారిగా వైరస్ వచ్చేసిందండి. వైరస్ రావడం వల్ల ప్రతి ఒక్కటి ఎఫెక్ట్ అయింది. ఎవ్రీ బర్డ్ అయితే మనకి ఎఫెక్ట్ అవ్వడం జరిగింది అప్పుడు. అలా అయిన తర్వాత మనం వాటిని ఎందుకు ఇలా జరుగుతుందని మనం వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం కూడా చేయించడం జరిగింది. చేయించిన తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటంటే వాటికి సిఆర్డి అనేది అటాక్ అయిందని. సిఆర్డి అంటే ఇంకా క్రోనికల్ డిసీజ్ అనమాట. అది అటాక్ అవ్వడం వల్ల అన్నీ ఇలా దెబ్బతిన్నాయి. కొన్ని అయితే మిగలడం జరిగిందండి, కొన్ని మిగిలాయి. వాటితోటే ఇంకా మనం అప్పటి వరకు చాలా అఫెక్షన్గా పెంచుకున్నాం కదండి. ఒక్కసారిగా ఇలా జరిగేసరికి మా అమ్మ వాళ్ళు అయితే కొద్దిగా మోటివేషన్ అనేది కొద్దిగా తగ్గిందనమాట, ఎందుకు ఇవి పెంచినా చనిపోతున్నాయని. బట్ నేనేంటంటే వాళ్ళకి ఒక చిన్న ధైర్యాన్ని ఇచ్చాను, ఏం కాదు, నెక్స్ట్ టైం ఈసారి మనకి మంచి అవుట్పుట్ వస్తుంది, నో ప్రాబ్లం, మనం ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ చేసిందని చెప్పి వాళ్ళకి మంచి ఒక ధైర్యాన్ని అయితే ఇవ్వడం జరిగింది అప్పుడు. సో ఇలా ధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ నేను ఇప్పుడు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే చేయలేను. సో నేనైతే ఎగ్స్ అయితే బై చేయడం జరిగిందండి. మా చుట్టుపక్కల నేను ఎన్ని ఫార్మ్స్ ఉన్నాయో అన్ని ఫార్మ్స్ విజిట్ చేశాను. చేసి అక్కడ మంచి క్వాలిటీ ఉందా లేదా అని చెక్ చేసుకొని నేను ఎగ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఎగ్స్ తీసుకొచ్చుకొని మళ్ళీ అదేవిధంగా మనం విజయవాడ నుంచి తెచ్చుకున్నాం, గుంటూరు నుంచి తెచ్చుకున్నాం. గుంటూరు నుంచి మనం పెరువియన్ బ్రీడ్ తెచ్చుకున్నామండి. పెరువియన్ బ్రీడ్ తెచ్చుకోవడం జరిగింది. తెచ్చుకొని అన్నిటికీ టైం టు టైం మనం వ్యాక్సినేషన్ ఇచ్చుకొని మనం ఫస్ట్ చిక్ పుట్టంగానే పుట్టిన 5 డేస్ లోపు మనం బెల్లపు నీళ్ళు, అదేవిధంగా పసుపు వాటరు, నూకలు లేదా చిక్ ఫీడు ఇలా ఇచ్చుకుంటే మనకి హెల్దీ గ్రోత్ అయితే ఉంటుందండి పిల్లల్లో. సో మనం అదైతే అబ్జర్వ్ చేసుకోవాలి. ఇలా మనం టైం టు టైం ఫీడ్ ఇచ్చుకోవడం, వాటర్లో యాంటీబయాటిక్ పౌడర్స్ ఇవ్వడం, ఇలా ఇచ్చుకున్నట్లయితే మన ఫామ్ అయితే మనం మోర్టాలిటీ రేట్ తగ్గించుకోవచ్చండి. పూర్తిగా తగ్గించుకోవచ్చు అని అయితే నేను చెప్పను, తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
సో మీకు మెడిసిన్స్ అయితే చెప్తానండి. ఇవైతే మనం ఫామ్ అన్నాక ఇవి మెయింటైన్ చేసుకోవడం చాలా ముఖ్యం, ఓకేనా? మన ఫామ్లో అయితే టెట్రాసైక్లిన్ పౌడరు, అదేవిధంగా నియోడాక్స్ పోర్ట్ పౌడరు, విమ్రాల్ అనే టానిక్ అయితే ఫ్రీక్వెంట్గా మనం యూజ్ చేయడం జరుగుతుందండి. టెట్రాసైక్లిన్ అనేది యాంటీబయాటిక్ పౌడరు, అదేవిధంగా నియోడాక్స్ పోర్ట్ కూడా మనకి యాంటీబయాటిక్ పౌడరే, బట్ అది మనం పిల్లలకైతే యూజ్ చేయడం జరుగుతుందండి. ఎప్పుడైతే మనకి పిల్లలు రెక్కలు జారేస్తాయో ఆ టైంలో మనం నియోడాక్స్ పోర్టు, అదేవిధంగా విమ్రాల్ అనే మల్టీవిటమిన్ టానిక్ ఉంటుంది. ఆ టానిక్ అనేది మనం వాటర్లో కలిపిచ్చేసినట్లయితే మనకి చిక్స్ అనేవి డల్ కాకుండా యాక్టివ్గా ఉండడానికి మనకి ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మనం దొడ్డిని అయితే అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనకి మార్కెట్లో ఫార్మలిన్ అండ్ అదేవిధంగా బయోబూస్టర్ అండ్ 2 స్ప్రేస్ ఉంటాయండి. వాటిని మనం వైరస్లు ఇవి రాకుండా చేయడానికి మనం స్ప్రే అయితే చేసుకోవచ్చు వాటిని. సో అవి అప్పుడప్పుడు మనం చేసుకుంటే మన ఫామ్లో వైరస్లు అయితే లోడ్ అయితే తగ్గుతుంది.
ఇలా మనం ఫామ్ని అయితే మెయింటైన్ చేసుకోవచ్చండి. ఇది ఫ్రెండ్స్, ఇది మా యొక్క జర్నీ అండి. ఇది మీకు ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకైతే పర్సనల్ కాంటాక్ట్ అయినా మీకు సజెషన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది friends, thank you for watching. Please subscribe. మనం పెట్టిన ప్రతి వీడియో రావడం కోసం మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్కి అయితే ఎంతో కొంత యూజ్ అయితే అవుతుందండి. ఇది friends, thank you for watching.